కొన్నిసార్లు మన కన్నులతో చూసింది చెవులతో వినది కూడా వాస్తవం కాకపోవచ్చు. కానీ విషయం వినకుండానే, విషయం తెలియకుండానే చాలామంది నిందలు వేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తా, ఏమనుకోవద్దు, తిట్టుకోవద్దు, ఎగ్జాంపుల్ అది. నేను ఎవరిని అలా పోల్చట్లా, అర్థమైందా? ఇప్పుడు ఈ వరుసగా బజార్లో ఉన్నాయి కదా, ఈ మెయిన్ రోడ్డు మీద ఎవరో పోతున్నాడు, కొత్త వ్యక్తి, మంచోడే చెడ్డోడేం కాదు, ఎవరో దాని అలా పోతున్నాడు. ఆ వ్యక్తిని ఆ కుక్క ఎప్పుడు చూడలేదు కాబట్టి ఈ మూల కూర్చొని అరిసిద్ది అది, అవునా? అతను ఎవరో తెలీదు, మంచోడో చెడ్డోడో కూడా తెలీదు, ఎవరో దారి పోతున్నాడు, దీనికేదో బుద్ధి పుట్టింది, అరిసింది. ఆ బజార్కి లాస్ట్లో ఇంకో కుక్క ఉంటుంది, అది అరిసింది. అది ఎందుకు అరిసింది, ఇది ఎందుకు అరిసిందో తెలీదు, కానీ ఇది అరిసింది, అది అరిసింది. ఈ రెండో కుక్క ఆ మనిషిని చూడలా, అతను ఎవరో తెలీదు, కానీ ఏమో ఎందుకు అరిసావంటే ఏమో అది అరిసింది, ఆగిద్దా? పక్క బజార్లో కుక్క అరిసింది. ఏమే నువ్వెందుకు అరిసావంటే ఏమో ఆ పక్క బజార్లో కుక్క అరిసి ఏదో అయిందనుకోని నేను కూడా. ఇలాగా ఎన్ని కుక్కలుంటే ఆ కుక్కలన్నిటి పిలిచి కూర్చోబెట్టి ఎందుకు అరిచారు, అది అరిసింది, అది అరిసింది, ఒకదాని మీద ఒకటి చెప్పుకుంటాయి. ఆ ఫస్ట్ కుక్క దగ్గరికి ఎందుకు అరిచావే, ఏమో దారిన ఒకడు పోయాడు, వాడెవడో ఏదో అరవాలనిపించింది అరిచా. ఇది కదా కుక్కల మధ్య జరిగేది. మనుషులు ఏం చేస్తారు, గబక్కున ఒక మాట అంటారు, నిందేసేస్తారు. పక్కోళ్ళు అవును నిజమే చేసే ఉంటావు, చేసే ఉంటుంది అనే ఆ నోరు ఆ నోరు ఆ నోరు ఆ చెవి పాకి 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 పెద్ద రాద్ధాంతం చేసేస్తారు. వాస్తవం వేరే, విషయము వేరే, కానీ ప్రచారం చేయడానికి మాత్రం రెడీగా ఉంటారు. దేవుని స్తోత్రం. అలా అవ్వద్దు అంటున్నా నేను. మన కళ్ళతో చూసే కూడా కొన్నిసార్లు వాస్తవం కాదు, చెవులతో వినే కూడా వాస్తవం కాదు. కానీ తొందరపడి మాట అనేయడానికి సిద్ధపడద్దు.